ఎవరు ఈయన వెనకల చేతులు పెట్టుకున్నాడే?
అయ్యా తెల్ల చొక్కా. నువ్వు చెవ్వ రాజశేఖర రెడ్డి తెలియకుండా అనంతపురంలో ఉన్నావంటే మీరు అనంతపురంలో వేస్ట్ అండి, పంపించేది లేదు.
రిమోట్ ఆడబెట్టినావమ్మా టీవీది? ఓ హలో, రిమోట్ ఆడబెట్టినావు మా అన్న? ఇక్కడ మాట్లాడు పక్కన.
బయటే బయటే.
బాబ్జీ హెచ్ఓ లేడా?
సార్ సార్ ఎస్ఎస్ గారు
ఇప్పుడు ఎవరు లేరు ఇన్ఛార్జ్?
తీసేశారు సార్ అంతా బయటికి వెళ్ళారు. బయటకంటే
మేమే సార్. సార్ వాళ్ళు కూడా రాని.
మీరు లేకుండా
సార్ ఇంకా కొంచెం మీరు అట్లా పోండి సార్, ఇంకా పోండి.
రండి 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 లక్ష్మణ్ జరగండి. పట్నం ముందు మాకు.
ఉన్నా, అక్కడే ఉన్నాను.
అన్న ఇది పట్టుకోండి.
ఓకే డన్ రైట్.
వచ్చినా మీకు కాపీలు?
యాడిచ్చినారు? అగో అగో.
ఇవాళ మీడియా మిత్రులందరికీ నమస్కారం.
బాబ్జీ కాపీస్ ఏడున్నాయి? వీళ్ళు ఇస్తారు, మళ్ళీ ఇస్తారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు రెండవ నగర పోలీస్ స్టేషన్ హౌసింగ్ ఆఫీసర్ గారికి ఒక కంప్లైంట్ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. దీనికి గల నేపథ్యం సోషల్ మీడియా వేదికలైన ట్విట్టర్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, వీటన్నిటిలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిష్టను కించపరిచే విధంగా అసత్య ప్రచారాలు చేస్తూ ఉండడం, ఇదే విషయంలో గతంలో కూడా మనం పోలీసు వారిని ఆశ్రయించడం జరిగింది. అది న్యాయస్థానం పరిధిలో ఉంది. ఇవాళ కొత్తగా ఇది మరీ ముఖ్యంగా ఏంటంటే, ఈరోజు వీళ్ళు వీళ్ళు చేస్తుండే ఆరోపణలు ఎంత తీవ్రమైన ఆరోపణలు అంటే, గత ప్రభుత్వంలో పనిచేసిన సునీల్ కుమార్ అనే ఐపీఎస్ అధికారి ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు నిషేధిత సంస్థ అయిన మావోయిస్టులతో సంబంధాలు పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వ పెద్దలైన చంద్రబాబు నాయుడు గారు, మిగతా ఇతరులు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళపై హత్యా ప్రయత్నం చేయించేదానికి ఈ నక్సలైట్లకు ప్రభుత్వం యొక్క సమాచారము సదరు సునీల్ కుమార్ ద్వారా లీక్ చేస్తున్నారని చెప్తూ, మరి అలాగే ప్రభుత్వానికి సంబంధించిన రహస్యాలను కూడా ఈరోజు ఏవైతే ప్రభుత్వం సంబంధించిన అధికారులు ఏవైతే రహస్యాలుగా ఉంచాల్సిన పరిస్థితిని కాకుండా ఆ రహస్యాలను కూడా నిషేధిత సంస్థ అయిన మావోయిస్టులకు ఇస్తున్నారు అని చెప్పి ఒక నీచమైన ప్రచారాలు ఇవాళ ప్రచా ఈ మాధ్యమాల్లో చేస్తూ ఉన్నారు. ఇవన్నీ మీకు కాపీలు ఇవ్వడం జరుగుతుంది. దీనిలో ఆ వివరాలన్నీ పొందుపరిచి ఉన్నాయి. దీన్ని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా తీవ్రంగా నిరసిస్తున్నాము. సోషల్ మీడియా అన్నదాన్ని అపహాస్యం చేసే విధంగా ఈరోజు మా నాయకుడి యొక్క ప్రతిష్టకు అడ్డుపడే విధంగా, ప్రతిష్టకు ఒక భంగం కలిగించే విధంగా ఈరోజు చేస్తున్న ఈ ప్రయత్నాలన్నింటినీ కూడా మేము ఇవాళ ప్రశ్నిస్తూ పోలీసు వారికి కంప్లైంట్ చేయడం జరిగింది. పోలీసు వారు తగు న్యాయం మాకు చేస్తారనే నమ్మకం ఉన్నది. ఈరోజు ఈ పోరాటాలు చేస్తూ ఉంటే ఈరోజు సోషల్ మీడియాలో వైసీపీకి సంబంధించిన వ్యక్తులు మామూలు మెసేజ్లు పెట్టినా మామూలు ఇవి పెట్టినా కూడా ఎంతో తీవ్రంగా ఈరోజు రియాక్ట్ అవుతూ ఉన్నారు. చూస్తాను రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ స్టేషన్లో పిలిపించడాలు, కొట్టడాలు ఇవాళ నగరంలో కూడా చూసాం రీసెంట్గా. ఇన్ని సంఘటనల నేపథ్యంలో వాళ్ళు ఇంత నిర్లజ్జగా, నిస్సిగ్గుగా ఒక మాజీ ముఖ్యమంత్రి పట్ల ఇంత కఠినంగా, ఇంత అమానుషంగా, ఇంత అమానవీయంగా ఆయన ప్రతిష్టను దిగదార్చే విధంగా ఈ చేస్తాండే ప్రచారాలన్నింటినీ కూడా మేము తీవ్రంగా నిరసిస్తూ ఈరోజు పోలీసు వారిని సంప్రదించడం జరిగింది. సిఐ గారిని కలవడం జరిగింది. వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వారు న్యాయం చేస్తారని పూర్తి ఆశాభావంతో ఉన్నాం.
మీడియా మిత్రులకు నమస్కారము. ఈరోజు రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ అనంతపురంలో వైఎస్ఆర్ party Congress party senior నాయకులు చవ్వా రాజశేఖర రెడ్డి గారు ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా గత కొన్ని రోజుల నుంచి ఒక వేదికగా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా వారు యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్, ట్విట్టర్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని కించపరుస్తూ ఈయనకి మావోయిస్టులతో సంబంధాలు ఉన్నాయని చెప్పి, అలాగే పవన్ కళ్యాణ్ చంద్రబాబు హత్య కుట్ర పన్నుతున్నారని చెప్పి ఒక మీడియా ప్రచారం చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య అని చెప్పి దీనిపైన విచారణ జరిపించాలని చెప్పి టూ టౌన్ సీఐ గారికి ఇవ్వడం జరిగింది. అలాగే ఈ తెలుగుదేశం పార్టీ వారు రాష్ట్రంలో సోషల్ మీడియా వేదికగా జగన్మోహన్ రెడ్డి గారి పైన విపరీతమైన పోస్టులు కించపరుస్తూ పెడుతున్నారు. ప్రధానంగా నేను చెప్పేది ఏమంటే, ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ నక్సలైట్లతో సంబంధం పెట్టుకోలే. మీకు తెలిసింటుంది, రెండు వేల నాలుగు నుంచి నక్సలైట్లని తగ్గించుకుంటూ వచ్చింది ఎవరంటే రాజశేఖర రెడ్డి గారు అనేది మీ అందరికీ తెలుసు, తెలుసుకోని విషయం కాదు. అలాగే రెండు వేల పద్ పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినాక రెండు వేల మొన్న మొన్నటి వరకు కూడా ఈ రా పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా నక్సలైట్లు కదలిక లేకుండా చూశాడు. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారం వచ్చినాక మొన్నే మారేడుపల్లి అక్కడ ఒక ఎన్కౌంటర్ కూడా జరిగింది. అలాగే నక్సలైట్లతో సంబంధాలు ఎవరికీ లేవు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేవారికి. దీన్ని అబద్ధ ప్రచారం అని చెప్పి మేము మీ ద్వారా తెలియజేస్తున్నాం. అలాగే టూ టౌన్ పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇచ్చాము, దానిపైన విచారణ జరగాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ, పోలీసు వాళ్ళు విచారణ జరగకపోతే మేము కోర్టును ఆశ్రయించి కోర్టులో కూడా ప్రైవేట్ కంప్లైంట్ వేసడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం.